హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బోడ కాకరకాయ ఫ్రై అండి. ఎక్కువ బోడ కాకరకాయ అంటారు, ఆ కాకరకాయ కంటే కూడా. ఇలా ఉప్పు ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా కడగాలి. ఇలా నీట్గా కడుక్కోవాలండి. కడిగి ఇలా పొడుగ్గా కట్ చేయాలి ఫ్రైకి. ఫ్రైకి ఇలా పొడుగ్గా అయితేనే బాగుంటుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి వేడైన తర్వాత ముందుగా నేను ఇక్కడ సన్నగా తరిగిన బోడ కాకరకాయని ముక్కలని వేసుకున్నాను. వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేయించిన తర్వాత కరివేపాకు, ఉప్పు, పసుపు కూడా వేసి వేయించుకోవాలండి. ఒక ఐదు ఆరు నిమిషాల దాకా వేయించుకుంటే చక్కగా వేగుతాయి అన్నమాట. పచ్చి లేకుండా చక్కగా వేగుతూ ఉంటాయి అన్నమాట ఇవి. కానీ ఈ ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై మాత్రం చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఒక కప్పు కారం వేయాలండి. కారం కొంచెం ఎక్కువ ఉండాలి దీంట్లో, ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పచ్చి కొబ్బరి, ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, ధనియాలు లేకపోతే ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా ధనియాల పొడిని, జీలకర్ర పొడి ఉన్నాయన్నమాట దీంట్లో, మెంతుల పొడి ఉంటుందన్నమాట. మొత్తం కలిపి రెండు స్పూన్లు వేసుకున్నాను. మళ్ళీ జీలకర్ర కూడా కొద్దిగా వేసుకున్నాను. వేసి ఇలా మిక్సీ మనం పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా కొంచెం బరకగా ఉండాలి, మరి మెత్తగా ఉండొద్దు అనమాట. కొంచెం బరకగా ఉన్నదని. ఇప్పుడు కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని కూడా దీంట్లో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు వేయించుకోవాలి. దగ్గరుండి వేయించుకుంటే చక్కగా వేగుతాయండి. చక్కగా కరకరలాడుతూ ఉంటాయి ముక్కలు కానీ లేకపోతే గింజలు కానీ చాలా కరకరలాడతాయి. ఇలానే లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి. కాకరకాయ కూర, ఈ బోడ కాకరకాయ కూర ఇష్టం అన్న వాళ్ళు ఎవరు ఉండండి, చాలామంది ఇష్టపడతారు, ఇష్టం లేని వాళ్ళు ఉండరు అనమాట. చూడండి, స్టాప్ చేసి ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో, చాలా మంచిగా వేగాయి కదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి కాకరకాయ కర్రీని, చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో మంచి బెనిఫిట్స్, మనకి మంచి పోషకాలు, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదనమాట. కనీసం నెలలో ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ తింటే చాలా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి ఈ ఇలా మీరు ఫ్రైని ట్రై చేయండి. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలుసు. Thank you for watching.